హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి dosakaya pachadi. ఈ dosakaya pachadi రైస్, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుంది. సో dosakaya pachadi ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక చిన్న బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక 5 to 6 పచ్చిమిర్చిని ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీరు కారంని బట్టి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 చిన్న సైజ్ దోసకాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దోసకాయ ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 5 to 6 పొట్టు తీసిన ఎల్లిపాయలు ఇందులో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే కొద్దిగా చింతపండును వేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దోసకాయ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఈ దోసకాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. దోసకాయ ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ దోసకాయ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. దోసకాయ మొత్తం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టిన పల్లీలను యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. dosakaya pachadi ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ సేమ్ కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ఆవాలు అలాగే 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక 4 పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకోవాలి. నెక్స్ట్ 2 హాఫ్ హాఫ్గా కట్ చేసిన ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మనం గ్రైండ్ చేసి పెట్టిన దోసకాయ పచ్చడిని ఇందులో వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడి ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి dosakaya pachadi తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.